పరమాత్మానందగిరి స్వామి వారు, అలానే మన పూజ్యశ్రీ శ్రీకృష్ణ చరణానంద స్వామి వారు, ఇంకా పండితులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈనాడు వేదిక మీద ఉన్నారో లేదో కానీ ఆచార్యులలో ఏది సాధు సత్పురుషుల్లో కూడా ఆచార్య చేసినటువంటి వారు ఉన్నారు. ఈ స్వామివారికి ప్రక్కనే వారణాసి వారు కూడా. ఇలా వీరి ద్వారా ఏ విషయాన్ని ఎలా చెప్పాలి, రామాయణంలోది ఎలా తీసుకోవాలి ప్రస్తుత సమాజానికి. భాగవతం శ్రీకృష్ణ లీలలు వినడానికి చాలా బాగుంటాయి. ఆ లీల ఎందుకు చేశాడు, ఆ లీల ద్వారా సమాజానికి ఇచ్చినటువంటి సందేశం ఏమిటి అనేటటువంటి విషయాలను కూడా మనకి గుర్తు చేశారు. ఎంబీబీఎస్ డెఫినేషన్ కూడా చాలా బాగుంది, స్పిరిచువల్ ఎంబీబీఎస్. సో అది అందరికీ చాలా అవసరము. ఇప్పటికీ రెండు మార్వాడి ఇళ్లల్లో సాయంత్రం అయిన తర్వాత నిద్రపోయే లోపుగా భాగవతాన్ని చదవాలి. ఒక గద్దెగా వేస్తారండి ఇంట్లో, దాని మీద ఒక వ్యాసపీఠ పెడతారండి. ఆ వ్యాసపీఠ మీద శ్రీమద్ భాగవతాన్ని పెట్టి ఒక్క పేజీ లేదా కనీసం ఒక పేరా అన్న ఒక్క శ్లోకం అన్న చదివిన తర్వాతనే వారు నిద్రకు ఉపక్ర ఉపక్రమిస్తారు. నిద్రకు ఉపక్రమించే ముందు భోజనం చేసి పడుకుంటారు. ఇది నియమం. తద్వారా ఏమవుతుందంటే, ఇదిగో మా ముందున్నటువంటి చిరంజీవి ఆ అభిషేక్ జీ వారు బృందావనం నుంచి వచ్చారు. అక్కడ చక్కగా భాగవత కళాశాలలు ఉన్నవండి. తద్వారా ఆ కళాశాలల్లో భాగవతాన్ని నేర్చుకుని ఇవాళ మన ఎవరు శివానంద భారతి స్వామివారు చెప్పినట్లుగా వివాహాలు చేసుకుని కూడా ధర్మ ప్రచారం చేస్తున్నటువంటి ధర్మ ప్రచారకులు మనకి ఉత్తర భారతంలో చాలా మంది కనిపిస్తారు. ఆ రకంగా మన దగ్గర కూడా, మన దక్షిణ భారతంలో కూడా చాలా అవసరం. వాటిని కూడా మనం ఆహ్వానించవలసి ఉంటుంది. అలానే ఇవాళ షష్ఠి పూర్తి చేసుకున్నటువంటి అఖిలాంధ్ర సాధు పరిషత్ ఒక శిక్షణ శిబిరాన్ని కూడా నిర్వహిస్తూ ముందుగా ఎవరెవరికి ఇది జిజ్ఞాస ఉంటుంది అనేది వారికి ఆన్లైన్లో కండక్ట్ చేస్తారా, ఆఫ్లైన్లో కండక్ట్ చేస్తారా అనేది ఆయా పరిస్థితులను బట్టి నిర్ణయించుకోవచ్చు. ఇదైతే చాలా అవసరం అనేది మా విజ్ఞప్తి చేస్తూ, ఇక మాకు ఇంతవరకు ప్రసాదించినటువంటి అధ్యక్ష మలి పలుకులుగా మేము ముగించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ప్రారంభంలోనే చెప్పుకున్నాము, శ్రీకృష్ణ పరమాత్మ ప్రధానంగా నాలుగు విషయాలు చెప్పారు అని. కర్తవ్య దీక్ష, సమత్వ శిక్ష, జ్ఞాన భిక్ష, శరణాగతి అని. ఇవాళ మనం ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఉదాహరణ మీకు నిరూపణ చేస్తాం.
ఒక రంగన్న అనేటటువంటి వాడు చాలా భక్తుడు, అంతేకాదు మంచి కోటీశ్వరుడు. ఇవాళ సమాజంలో నుండి సద్బుద్ధి ఉన్నవాడికి సామర్థ్యం ఉండదు, సామర్థ్యం ఉన్నవాడికి సద్బుద్ధి ఉండదు. ఈ రెండు ఒక చోట ఉన్నవి అంటే బ్లెస్డ్ హిమ్సెల్ఫ్, అతడు ఆశీర్వదించబడినటువంటి వాడే. అదిగో అలాంటి వాడే ఈ రంగన్న కూడా. అయితే ఇప్పుడే మన రామేశ్వరి మాత చెప్పారే, విధి ఎవ్వరైనా సరే తల వంచాల్సిందే అని. అంతటి మహాభక్తుడు, అంతటి కోటీశ్వరుడు అకస్మాత్తుగా వీటన్నింటినీ కోల్పోయాడండి. అదెలా అని అంటే అకారణంగా ఏమీ జరగదు. అయితే తత్క్షణంలోనే ఏ కారణంగా జరుగుతుంది అనేది మనం ఊహించలేనటువంటి సంఘటన. ఆయన ఎవరైతే వ్యాపారంలో భాగస్థుడున్నాడో అతను మోసం చేసి వ్యాపారంలో ఇతన్ని దివాళా తీయించాడు. అంతేకాదు ఇతనికి ఉన్నటువంటి గొడౌన్స్ అన్ని నిప్పు పెట్టి తగలబెట్టించేశాడు. మరి అంతేకాదు ఆ ఊర్లో ప్లేగు వ్యాధి వచ్చేసరికి తనని అత్యంత ప్రేమతో ఆత్మీయతతో ఆదరించేటటువంటి భార్య బిడ్డలు కూడా చనిపోయారు, ఏకాకి అయిపోయారు. దీనికి ఎన్ని రోజులు పట్టలేదండి, కేవలం నెల రోజుల్లో ఇదంతా జరిగిపోయిందండి. ఊళ్ళో అంతా అందరూ అతన్ని చాలా అభినందించేవారు, ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, భక్తుడు అని. అలాంటి వాళ్ళు కాస్త ఈ దుస్థితి వచ్చేసరికి అందరూ ఇతన్ని ఏ పాపం చేశాడో అందుచేత ఈవాడి ఎంతటి దుస్థితి వచ్చింది. మనిషి కంటే నోరు ఒకటి ఉంటుంది కదండి, వివేకం లేకుండగానే సందర్భం వస్తే సమయం వస్తే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ పాపాన్ని బాగా నాగేస్తూ ఉంటారండి, పాపాన్ని పోగు చేసేసుకుంటూ ఉంటారండి. అది కూడా తగ్గించుకోవాలి అని అంటేనే ఇదిగో మనకి భాగవతంలోనే చెబుతుందండి, ధర్మం భజస్వ సతతం త్యజ లోక ధర్మాన్ సేవస్వ సాధు పురుషాన్ జహి కామ తృష్ణాం అన్యస్య దోష గుణ చింతన మాసు ముక్త్వా సేవా కథా రసమహో నితరాం పిబత్వం అని అంటుందండి. అన్యస్య దోష గుణ చింతనం, ఇతరుల యొక్క దోష గుణాలను చెప్పుకోవద్దు, విడిచిపెట్టు. మరి ఏం చేయమంటారండి, నాకు ఏదో పని కావాలి కదండి అని అంటే సాధు సత్పురుషులను సేవించు అని చెప్పిందండి. మొత్తానికి పాపం ఎప్పుడైతే ఇలా జరిగిందో అతడు భక్తుడు కావడంతో ఊళ్ళో వాళ్ళందరూ నన్ను హింసిస్తున్నారు, విమర్శిస్తున్నారు, బాధిస్తున్నారని అనుకోలేదండి. ఒకే ఒక్క చింత ఆయనకి, హే పరమాత్మ, నిన్నే నేను నమ్ముకున్నాను, అలాంటి నీవు నన్ను ఎందుకు ఇలా నట్టేట ముంచేశావు? ఏ దిక్కు లేకుండగా, ఉండడానికి ఇల్లు కూడా లేకుండగా, తినడానికి తిండి లేకుండా నా అనేవాళ్ళు కూడా లేకుండా చేసేసావే స్వామి, ఇది నీకు ధర్మమా, ఇది నీకు న్యాయమా, భక్తులకి ఇదే దుస్థిత అని తనలో తాను ఎంత రోధించాడు అంటే చెప్పలేదు. ఇక ఆ ఊళ్ళో ఉంటే తల ఎత్తుకుని తిరగలేము అని అనుకున్న అతడు ఊరు దాటి చివరికి ఒక అడవిలోకి వెళ్ళేసరికి అనుకోకుండా రాత్రి వేళ చీకట్లో ఒక మంట రగులుతూ ఉందండి. అగ్ని ఎవరో అక్కడ రాచబెట్టారు. అది ఏమిటా అని తను దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక సాధు పురుషుడు ఉన్నాడు. ఆ సాధు పురుషుడు అంటాడండి, రంగన్న రారా, నేను నీకోసమే చూస్తున్నాను. రంగన్న, నా పేరు మీకెలా తెలుసు అని అంటాడండి. సాధువు అంటారు, నీ పేరే కాదు, నీ మనస్సులో రగిలేటటువంటి ప్రశ్నలు కూడా నాకు తెలుస్తూ ఉన్నవి, రా అని పిలిచాడండి. అప్పుడు పిలిచినప్పుడు అడుగుతాడు, స్వామి ఇవి నా ప్రశ్నలు ఏమిటో తెలుసా? నేను ఎన్ని పుణ్యకార్యాలు చేశాను, ఎన్ని దాన ధర్మాలు చేశాను, నేను ఎవరిని పీడించలేదు, మోసం చెయ్యలేదు, అందుచేత అలాంటి వాడిని నన్ను ఇవాళ స్వామి ఎందుకు చేశాడు అని అంటే ఆ సాధు పురుషుడు చెప్పినటువంటి సమాధానం ఏమిటో తెలుసా అండి? ఏమయ్యా, నీవు దానం చేశాను ధర్మం చేశాను అని అంటున్నావు, భగవంతుడి దగ్గర లేదా కర్మ దగ్గర ఇదేమన్నా వ్యాపారమా? సంతలో ఏమన్నా నీవు వ్యాపారం చేస్తున్నావా? నీవు చేశావు కాబట్టి దానికి ఆయన ఏదో చెయ్యాలి అని అనుకుంటున్నావు. ఒక్కసారి ఆలోచించు, నీ మనసులో రగిలేటటువంటి మంట కూడా చల్లారుతుంది అని సాధువు అనేసరికి ఏమో అంతవరకు మండిపోతూ ఉన్నటువంటి అతని హృదయం కాస్త చన్నీళ్లు జల్లినట్టుగా అనిపించి, నాకు అర్థం కాలేదు, మరొక్కసారి వివరించండి అన్నారండి. అంటే ఈ పరిస్థితి మనందరికీ కూడా జీవితాల్లో తారసపడుతుంది. అన్నీ కోల్పోలేకపోవచ్చు, కానీ ఒకటో రెండో కూడా కోల్పోవడం జరుగుతూనే ఉంటుంది. మరి జరిగినప్పుడు మన ప్రశ్న కూడా ఇలాగే ఉంటుంది. దానికి సమాధానం కర్మ అనేటటువంటిది నీవు ఎలా చేస్తున్నావు, ఏమి చేస్తున్నావు అనే దానికన్నా ఎలా చేస్తున్నావు, ఏ భావంతో చేస్తున్నావు. ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నాను కాబట్టి నాకు పుణ్యం అని అనుకున్నావు. ఇది వ్యాపారమా కాదా? పుణ్యము అని అనుకుని చేస్తున్నావు, ఆ పుణ్యంలోనే స్వార్థం ఆశించి చేస్తున్నావు. అందుకనే మనకి పెద్దలు చెప్పారు, నీవు చేస్తున్నటువంటి కర్మ నిష్కామ్యంగా చేస్తే అది నిన్ను అంటదు. ఏమండి, సకామ్యంగా చేస్తే మాత్రం లా ఆ ఇబ్బంది ఏమిటి అని అనిపిస్తే, సకామ్యంగా చేసినటువంటి కర్మ పాము కూరల్లో విషం ఎలా ఉంటుందో, అది ఎప్పుడు కాటేస్తుందో ఎలా తెలియదో, అలాగే కర్మ ఫలము అనేటటువంటిది వచ్చి నిన్ను కాటు వేసి తీరుతుంది. ఆ వేసే కాటే మనం ఫలించే అనుభవించేటటువంటి దుఃఖాలు, నష్టాలు, కష్టాలు. అంతేకాదు, వీటన్నింటినీ మించి జన్మ పరంపర, పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరేశయం, ఇది తప్పకుండా పెరిగిపోతూ ఉంది. అందుచేత నాయన ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీవు చేసింది ఇవాళ దానం చేశాను అని అంటున్నావు, మరి గతంలో నువ్వేం చేశావు? నీవు కొంకుడికాయ వేసి విత్తనం వేసి మామిడి చెట్టు రాలేదు నాకు అని అంటున్నావు. ఇవాళ నువ్వు మామిడి చెట్టు వేశానని అనుకుంటున్నావు, కానీ గతంలో చేసింది ఇవాళ నీకు వచ్చింది. అది ఎప్పుడు వస్తుందో ఎక్కడ వస్తుందో నీకు తెలియదు. ఈశ్వరుడు ఉన్నాడు, ఆ చేసినటువంటి కర్మకు ఫలితాన్ని ఇచ్చేటటువంటి వాడు అని సాధువు చెప్పేసరికి ఇతనికి ఇంకా మనలో మనసులో ప్రశ్న రగులుకుంటుందండి. అసలు ఏమిటి కర్మ రహస్యం ఏమిటి? ఎందుకు ఎంతమంది కుటుంబ సంబంధాలు, ప్రేమలు, అనురాగాలు, ఆత్మీయతలు పెంచడం ఎందుకు? ఇవి అకస్మాత్తుగా తుంచడం ఎందుకు? ఇది మనందరికీ కూడా ఉంటుందండి. మనందరికీ అంటే మీ అందరికీ బాగా ఉంటుందండి. దానికి స్వామి చెప్పాడండి, ఇవన్నీ రుణాలు, రుణానుబంధ రూపేణ పశు పత్ని సుత ఆలయ అని నాలుగు చెప్పారు. ఇంకా చాలా ఉన్నాయి. రుణం ఉన్నంత వరకు ఇంట్లో ఉండే పశువులు కావచ్చు, అలాగే భార్య భర్త కావచ్చు, అలాగే బిడ్డలు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, వాహనాలు కావచ్చు, అవి ఏమైనప్పటికీ కూడా.